ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. నారా వారి ఇంట విషాదం. ముఖ్యమంత్రి చంద్రబాబు తమ్ముడు rammurtinaidu అస్తమయం. మారాఠిలో అదరగొట్టిన pavan kalyan, జనసేనాని maharastra లో బ్రహ్మరథం. అన్నమయ్య జిల్లాలో క్షుద్రపూజల కలకలం, ఇద్దరు వైసీపీ నేతల అరెస్ట్. ఇండస్ట్రియల్ విజిట్లో ఇంజనీరింగ్ యువత, railway loko ను సందర్శించిన mits విద్యార్థులు. మదనపల్లెలో ఆదివారం వాల్మీకుల సభ విజయవంతానికి ఆ సంఘం నాయకుడు శ్రీనివాసులు పిలుపు. వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ పునరుద్ధరణకు చట్టబద్ధతతోనే వాల్మీకులకు న్యాయం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు బి శ్రీనివాసులు స్పష్టం చేశారు. నవంబర్ 17న ఆదివారం మదనపల్లిలోని దేశాయ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించే రాష్ట్రస్థాయి చర్చా వేదిక సన్నాహకాలపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్టీ రిజర్వేషన్ పునరుద్ధరణ కోసం వాల్మీకి బోయ సంఘం దశాబ్దాలుగా పోరాటం చేస్తోందన్నారు. ఎస్టీ రిజర్వేషన్ పునరుద్ధరణపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని ఇందుకోసం తేవాలన్నారు. మదనపల్లిలో జరిగే సమావేశానికి వాల్మీకులంతా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆయనతో పాటు వాల్మీకి నాయకులు మల్లికార్జున, జస్వంత్, ఓబులప్ప, హరిప్రసాద్, శివ గంగాధర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా అంగళ్లులోని Madanapalle institute of technology and science కళాశాలకు చెందిన బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఇండస్ట్రియల్ విజిట్లో భాగంగా దక్షిణ మధ్య railway గుత్తిలోని డీజిల్ loko షెడ్ను సందర్శించినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అనంతపురం జిల్లాలోని ఈ షెడ్ 200కు పైగా లోకోలను నిర్వహించే అతిపెద్ద షెడ్లలో ఒకటన్నారు. అదేవిధంగా రైల్లోని ఎలక్ట్రిక్, డీజిల్ ఇంజిన్ల విభాగాలు, వాటి పని విధానాన్ని విద్యార్థులకు అక్కడి జూనియర్ ఇంజనీర్ పుష్పరాజు, రామకృష్ణ వివరించినట్లు ప్రిన్సిపల్ తెలిపారు. ఈ సందర్శనలో విద్యార్థులతో పాటు mits అధ్యాపకులు రాఘవేంద్ర, రాజేష్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ్ముడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు శనివారం కన్నుమూశారు. నారా rammurtinaidu 1994-99 మధ్య చంద్రగిరి ఎమ్మెల్యేగా పనిచేశారు. హైదరాబాదులో నివాసం ఉంటున్న rammurtinaidu కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇటీవల ఆరోగ్యం మరింత క్షీణించడంతో హైదరాబాదులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం తుదిశ్వాస విడిచారు. సోదరుడి మరణవార్త తెలిసిన వెంటనే ఢిల్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హుటాహుటిన తిరుగు ప్రయాణమయ్యారు. అంతకు ముందే మంత్రి నారా లోకేష్ హైదరాబాదుకు చేరుకుని చిన్నాన్న భౌతికకాయానికి నివాళులర్పించారు. rammurtinaidu భౌతికకాయాన్ని హైదరాబాదు నుండి స్వగ్రామం నారావారిపల్లెకు శనివారం సాయంత్రం తరలించారు. rammurtinaidu కుమారుడు సినీ హీరో నారా రోహిత్కు ఇటీవలే వివాహ నిశ్చితార్థమైన విషయం తెలిసిందే. రోహిత్ వివాహానికి ముందే ఆ కుటుంబంలో విషాదం అలుముకుంది. అన్నమయ్య జిల్లాలో క్షుద్రపూజలు కలకలం రేపాయి. తంబళ్లపల్లె నియోజకవర్గం b.kothakota మండలంలో ఇద్దరు వైసీపీ నాయకులు kshudrapoojalu చేస్తుండగా పోలీసులు అరెస్టు చేశారు. ఈ సంఘటన శనివారం చోటు చేసుకోగా జిల్లాలో కలకలం రేపింది. ఈ ఇద్దరు వైసీపీ నాయకుల్లో ఒకరు మదనపల్లెలో ప్రముఖ చిన్నపిల్లల వైద్యుడు a.v.subbareddy కాగా మరొకరు కదిరికి చెందిన vajra bhaskareddy. వీళ్ళిద్దరూ b.kothakota మండలం పప్పిరెడ్డిగారిపల్లి సమీపంలో అటవీ ప్రాంతంలోని పురాతన ఆంజనేయస్వామి దేవాలయంలో పూజలు నిర్వహిస్తుండగా సమాచారం అందుకున్న b.kothakota CI Rajareddy ఆధ్వర్యంలో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. వారితో పాటు క్షుద్రమాంత్రికుడు మరికొందరు ఉన్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pavan kalyan శనివారం maharastra ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మహారాష్ట్రలోని నాందేడ్ నియోజకవర్గంలో జరిగిన బహిరంగ సభలో బీజేపీ తరపున ప్రచారంలో పాల్గొన్న pavan kalyan కొంతసేపు మరాఠీ భాషలో మాట్లాడి అందర్నీ ఉత్సాహపరిచారు.
चुकलो, मी मराठी बोलताना चुकलो तर मला क्षमा करा. पांडुरंगाच्या वारीची परंपरा असणाऱ्या या महाराष्ट्रात मला प्रचार वारीसाठी नेता आलं याचं मला आनंद आहे. ఇక్కడికి వచ్చిన నా అన్నదమ్ములకి, నా అక్క చెల్లెలకి, నా సోదరులకి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
Pavan Kalyan మారాఠిలో మాట్లాడుతుంటే సభ కేరింతలతో దద్దరిల్లింది. maharastra లో పవన్కు బీజేపీ నాయకులచే ఘనస్వాగతం లభించగా అక్కడి ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
జై శివాజీ, జై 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 భవానీ.
ఇవి ఈనాటి ప్రధానాంశాలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.